హలో అండి, welcome back to Meeseva madam family vlogs. ఈ వీడియో చాలా స్పెషల్ మాట అండి. దసరా అంటేనే కానుకలు కదా. సో ఈ వీడియో చూడండి, కానుకలు పట్టండి మాట. ఎలా అనుకుంటున్నారా? ఈ నేనైతే డ్రై ఫ్రూట్స్ చక్కీ చేశాను అనమాట అండి. పదిహేను రకాల డ్రై ఫ్రూట్స్ వేసి, అయితే దీంతోపాటు ఇంకోటి కలుపుదామని చెప్పి ఇంకొక Ingredient తీసుకొని వచ్చాను, ఉన్నది కానీ వేయడం మర్చిపోయాను అనమాట. అదేంటో మీరు Guess చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అలా కమెంట్ చేసిన వాళ్ళకి కరెక్ట్ ఆన్సర్, అంటే నేను ఏదైతే వెయ్యాలనుకున్నానో అది మీకు తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోని. దాన్ని అయితే కనుక మీరు కరెక్ట్గా Guess చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే, అలా కమెంట్ చేసిన పది మందిని సెలెక్ట్ చేసి వాళ్ళ ఫోన్పేకి హండ్రెడ్ రూపీస్ చొప్పున వేస్తాను అనమాట అండి. ఇది దసరా కానుకగా సరదాగా సంతోషంగా వేస్తుంది. ఏంటి ఇలా అని అనుకుంటున్నారా? తప్పుగా మాత్రం అనుకోకండి, నన్ను అర్థం చేసుకోండి. వంద రూపాయలైనా అని అనుకోవచ్చు, నేను కూడా మిడిల్ క్లాసేనండి, నాకు కూడా వచ్చింది అంత ఇంతో. అని ఈ వీడియోనైతే కనుక ఫుల్గా చూసి నేను మర్చిపోయిన Ingredient ఏంటో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఎవరైతే కరెక్ట్గా కమెంట్ చేస్తారో ఆ పది మందికి కూడా వంద రూపాయలు చొప్పున మీకైతే కనుక ఫోన్పే చేస్తాను అనమాట అండి. సో వీడియోలో మిస్ అయిన Ingredient ఏంటో, అంటే మిస్ అయిన ఐటమ్ ఏంటో మీరు Guess చేసి మీరు కమెంట్ చేయండి, Guess చేయండి, గిఫ్ట్ పట్టండి. సో ఈ కాంటెస్ట్లోని అందరూ కూడా పాల్గొనండి సరదాగానండి. దసరా కదా, దసరా అంటేనే సరదాలన్నమాట అండి.
హలో అండి, welcome back to Meeseva madam family vlogs. Chakki గురించి నా కూతురు చాక్లెట్ రూపంలో ఇచ్చిన రివ్యూ చూడండి.
చాక్లెట్లా ఉంది.
ఎలా ఉంది?
చాక్లెట్.
ఇంత కష్టపడి పదిహేను రకాల డ్రై ఫ్రూట్స్ వేసి చక్కీ చేస్తే నా కూతురు చాక్లెట్లా ఉందన్నది. బాధపడాలో సంతోషపడాలో తెలియక మీకైతే కనుక రెసిపీ చూపించేస్తాను చూడండి. ఈ చక్కీ అయితే కనుక చాలా స్పెషల్ అండి మా ఇంట్లో. ఎందుకంటే స్పెషల్ అని చెప్తున్నాను, ఈ పదిహేను రకాల డ్రై ఫ్రూట్స్ కదండి, ఇందులోని రెండు ఒకరు తింటారు, మూడు ఒకరు తింటారు, ఒకరు ఒకటి తింటారు అనమాట. నా కూతురు అసలు ఏమీ తిందండి. నా కూతురికి మా ఇంట్లో వాళ్ళందరి గురించి ఆలోచించి ఇలాంటి చక్కీ చేసి పెట్టాలి అని అనేసి నాకు ఒక మంచి ఐడియా వచ్చిందన్నమాట అండి. సో అసలైతే చక్కీ అయితే కొన్ని రకాలు చేస్తారు, కానీ నేనైతే అన్నీ వేసాను అనమాట అండి. ఎలా ఉంటుందో చూద్దాం. ఏ మాట కామాటకి మీరే ఎలా ఉందో ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన డ్రై ఫ్రూట్స్ అయితే చూసేయండి. బెల్లం అయితే కనుక ఒక కేజీ పట్టుకున్నానండి, ఎందుకంటే ఇన్ని డ్రై ఫ్రూట్స్ కదా, దాన్ని కవర్ చేయాలంటే ఉండాలిమాట. మరి ఫస్ట్ అయితే మహా కష్టమైంది ఏంటంటే అండి, మనము కాజుని బాదంని ముక్కలు చేసుకోవాలన్నమాట. తర్వాత పిస్తానైతే ఒలుచుకొని ముక్కలు చేసుకోవాలండి. అబ్బా అదే చాలా కష్టం, నా గోరు కూడా పోయిందండి బాబు. అంజీర్ మాట అండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఇది గుమ్మిడి గింజలు, నువ్వులు, అవిసె గింజలు, వాల్నట్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసేసానండి, అందుకే కనిపించలేదు. మొదటైతే కనుక కడాయి పెట్టుకొని, ఇది స్టీల్ది పెట్టానండి, అదే నేను చేసిన పెద్ద పొరపాటు. కానీ వెంటనే రియలైజ్ అయ్యి తీసేసి మామూలుగా నా రెగ్యులర్ పెట్టుకున్నాను. అంజీరు, గుమ్మిడి గింజలు, తర్వాత వాటర్ మిలన్ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, తర్వాత నువ్వులు, అవిసె గింజలు, నెక్స్ట్ ఏమో శనగ పలుకులు, బాదం, పిస్తా, కాజు, వాల్నట్స్, కిస్మిస్ మాట అండి. మొదటగా అయితే నేను కాజు, బాదం, తర్వాత పిస్తాని కొంచెం వేపేసుకున్నానండి. ఇదే చాలా పెద్ద కష్టమైన పని, ఎందుకంటే సిమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట అండి. అది అయిన తర్వాత పక్కకు తీసేసి గుమ్మిడి గింజలు, తర్వాత సన్ఫ్లవర్ గింజలు, వాటర్ మిలన్ గింజల్ని బాగా కొంచెం వేపానండి. వేపిన తర్వాత అందులోనే మళ్ళీ అవిసె గింజలు కూడా వేసేసాను అనమాట అండి. ఇవన్నీ కూడా ఒకే టైప్ ఆఫ్ గింజలు కనుక పర్వాలేదు అన్నమాట అండి. ఆల్రెడీ కడాయి కూడా బాగా కొంచెం వేడిగా ఉందన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని అలా అలా చేయాలి. ఇదిగో చూసారు కదా, ఇవి మూడు కలిపి అంటే కిస్మిస్ తర్వాత వేద్దామని చెప్పి ముందు ఆ మూడు తీసేసి పక్కకు తీసాను అనమాట అండి. ఆ తర్వాత దీన్ని అయితే కనుక కలర్ మారకుండా ఆ పచ్చితనం లేకుండా వేపుకోవాలన్నమాట. హైలో పెట్టేస్తే మాడిపోద్ది, చక్కీ అంతా కూడా స్మాష్ అయ్యి ఇంకా ఆ స్మెల్ ఇంకా అదొకలా వస్తుంది అనమాట. సో అందు గురించి అవి తీసేసి మళ్ళీ దాని మీదే వేసేసాను అనమాట అండి. ఏదైతే తీసానో అదే దాంట్లో వేసేసి నెక్స్ట్ ఇవేంటంటే నువ్వులు మాట అండి, నువ్వులు కూడా వేపేసుకున్నాను. ఆ తర్వాత కిస్మిస్ పక్కన పెట్టేసి కొంచెం శనగ పలుకులు ఆల్రెడీ నేను వేపుకున్నవే, మళ్ళీ కొంచెం పచ్చిదనం ఉండకూడదు, క కరకరలాడాలని చెప్పి అది మాట అండి. ఆ తర్వాత అంజీరు కిస్మిస్ కలిపి వేపుకున్నాను అనమాట అండి బాగా. దీనిలో అయితే ఒక్కటి తక్కువైందండి. ఆ ఒక్కటి ఏంటో మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఎప్పుడు రెగ్యులర్గా వాడేది ఇప్పుడు లేదు మాట. ఆ ఒక్కటి ఏంటో మీరే చెప్పండి. ఇక నెక్స్ట్ ఇదంతా ఒక ఒక ఎత్తు అయితే బెల్లం మాట అండి. ముందు ఆ వేపుకున్నవన్నీ కూడా కొలుసుకొని ఎంత వస్తుందో అంతవరకు కూడా మనం బెల్లం తీసుకోవచ్చండి. కొంచెం షుగర్ తక్కువగా కావాలనుకున్న వాళ్ళైతే కొంచెం తక్కువ బెల్లం తీసుకోవచ్చు మాట అండి. అయితే ఈ బెల్లంలోని ఇంకా నీళ్ళు అది వెయ్యొద్దు మాట అండి. ఆల్రెడీ కడాయి వేడిగానే ఉంది కనుక బెల్లం కరగడం స్టార్ట్ అయింది మాట అండి. నేను ఇది చేస్తున్నప్పుడు మంచి వర్షం పడుతుందండి. ఇలాగా బెల్లం పొంగు పొంగున వస్తున్నప్పుడే కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలన్నమాట అండి. తర్వాత ఇలాచీ పౌడర్ కొంచెం స్మెల్ కోసం అన్నమాట. ఆ తర్వాత కొంచెము కార్న్ఫ్లోర్ మాట అండి, చిన్నది వేసుకోవాలన్నమాట అండి. వేసుకొని బాగా కూడా తిప్పాలన్నమాట అండి. అంటే ఎలా ఉండాలంటే చాక్లెట్లా ఉండాలన్నమాట. అంటే పాకం ఇలా మీరు నీటిలో వేసి ఇలా కొడితే అది టక్ టక్ మన అనిపించాలన్నమాట అండి. ఇలాగ అంటే విరిగిపోవాలన్నమాట ఒక ఐదు నిమిషాలు ఆగేసరికి. అంటే చాక్లెట్ పాకం రావాలన్నమాట అండి. సో అప్పటికి ఇంకా రాలేదన్నమాట. సో మళ్ళీ అందులో వేసాను చూడండి, కలర్ మారింది ఉన్న కొద్దీ నేను ఇప్పుడైతే ఖచ్చితంగా వచ్చేసింది అన్నమాట అండి. ఇంకా అది ఎంత బాగా పాకం వస్తే అంత బాగా కరకరలాడుతుంది మన చక్కీ మాట అండి. ఇదే మెయిన్ అండి. ఏం లేదు, అలా గిన్నెలో వేసి టక్ టక్ మన కొట్టండి, టక్ టక్ అంటదన్నమాట, మంచి సౌండ్ వస్తుందిలేండి. ఇక వచ్చేసింది. దాని తర్వాత ఇవన్నీ కలిపి అందులో వేసేసి ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఒక ఎత్తు అయితే ఇంక ఈ నెక్స్ట్ నెక్స్ట్ ఫేజ్ త్రీకి వచ్చేసాం అన్నమాట మనం. సో ఇవన్నీ వేసి స్టవ్ ఆపేయకండి, స్టవ్ ఉండగానే మొత్తం బాగా కలపాలన్నమాట అండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఆ పాకంకి కలవాలంటే కొంచెం ఐదు నిమిషాలైనా సరే సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. చెయ్యి బాగా నొప్పి వచ్చిందండి నాకు, ఎందుకంటే వేపుతున్నాను కదా. ఆదివారం పూట అన్ని ఇలాంటి పనులు పెడతానమాట అండి. సో ఆదివారం వచ్చిందంటే మా పాప అంటుంది, పక్కనే నించొని వీడియో తీస్తా అంటుంది, అమ్మ ఆదివారం వస్తే నువ్వు అసలు నీకు రెస్ట్ ఉండదమ్మా, మిగతా రోజులైతే మీ సేవకి వెళ్ళిపోతా, ఆదివారం వస్తే వంటగదిలో అయిపోద్దమ్మా నీకని.
ఏం చేస్తామండి, ఫ్యామిలీ పిల్లలు తినాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా, హెల్తీగా తినాలి. ఏముందండి, హెల్త్ is wealth అంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆస్తులు అంతస్తులు ఏమక్కర్లేదండి, ఆరోగ్యంగా ఉంటే చాలు. అదే పదివేలు ఈ రోజుల్లో అనమాట. సో దానికి చూడసరే ఎంత బాగా ప్రతి డ్రై ఫ్రూట్కి కూడా చక్కగా బెల్లం పాకం అంటుకుందన్నమాట. ఆ తర్వాత అది వేసి దీంతో ఫస్ట్ది బాగానే వచ్చిందండి. రెండోది అయితే అంటుకుపోయిందన్నమాట. ఏంటంటే ఆ స్టీల్ దానికి ఇంకా అది అంటుకుపోతుందన్నమాట, ఇంకా రావట్లేదు. నేనైతే బటర్ పేపర్ వేసుకున్నాను అనమాట. బటర్ పేపర్ వేసుకొని వేసాను. చాలా ఎక్కువ మోతాదులో కనుక కొంచెం నాలుగైదు ప్లేట్లు పట్టిందండి బాబు. సరే ఇంక దీంతో పని అవదని చెప్పి నేను నెక్స్ట్ నుంచి ఇంకా మన రొట్టెలు చేసే కర్రతోని ఇంకా దాన్ని ఏంటంటే అది సమానంగా రొట్టెల కర్రతోని మనం పామేమనుకోండి ఒకే లెవెల్లో వస్తుంది అన్నమాట అండి. బాగుంటుంది, మనం కట్ చేసుకోవడానికి కానీ విరపడానికి కానీ బాగుంటుంది అన్నమాట. ఈ బటర్ పేపర్ ఏంటంటే వేయడం వల్ల అడ్వాంటేజు చక్కగా ఊడొచ్చేస్తుంది అన్నమాట అండి. సో ఇలా చేశాను. మా అమ్మాయి అయితే ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని పక్క నుంచి చూస్తుంది. నేను కూడా అదే కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే తను అస్సలు తిందమాట అండి ఇలాంటివి ఏమీ. ఫస్ట్ అనుకుందంట, నేను అవన్నీ చూపిస్తున్నప్పుడు అబ్బా మా అమ్మ అంజీర్ వేసేస్తుంది, అబ్బా మా అమ్మ కిస్మిస్ తిందు, అంజీర్ తిందు, అందులోని చాలా రకాలు తిందన్నమాట అండి. సో దానివలన ఏంటంటే ఇంక ఇది నా వల్ల కాదులే అని అనుకొని డిసైడ్ అయిపోయిందటండి, ఇంక నేను తిన్ను అని అనుకొని. కానీ నేను ఎప్పుడు ఏది చేసినా సరే ఫస్ట్ మా పాపను పిలిచి టేస్ట్ అడుగుతాను. ఎందుకంటే ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తుంది అన్నమాట అండి. బాగుందని లేకపోతే బాగాలేదు, ఇది తక్కువైంది అనేసి అనమాట. సో అందు గురించి ఇలా కూడా కట్ చేస్తుంటే చక్కగా వచ్చేస్తుంది. నేను కట్ చేస్తున్నప్పుడు అది ఊడిపోతుందండి బాబు, అంటే పాకం బాగుందన్నమాట. ఇలాంటి చక్కీలు కానీ ఉండలు కానీ చేయాలంటే పాకం కరెక్ట్గా ఉండాలండి. ఈ కత్తి పేరు బాహుబలి కత్తి అంటామట మేము. మా ఇంట్లో అందరూ భయపడతారు నేను ఆ కత్తి తీస్తే చాలు. అంటే ఏదైనా కట్ చేయడం తీస్తే అబ్బా కత్తి వద్దు తీసి ఆ కత్తి చూస్తే భయం వేస్తుంది అంటారు అందరూ అనమాట.
వాటికన్నా బాగుంది. మ్మ్.
ఇంకా నా కూతురు రివ్యూ స్టార్ట్ చేసిందండి.
అంజీర్,
హ్మ్.
ఇవి వాటర్మెలన్ సీడ్స్,
హ్మ్.
సన్ఫ్లవర్ సీడ్స్, ఇదిగో వాల్నట్స్.
హ్మ్. వాల్నట్స్ పీసెస్ చేస్తాను కదా!
ఓకే, ఏం తెలియట్లేదమ్మా.
హ్మ్. సౌండ్ చూడండి టక్ టక్ మని ఎంత బాగా వస్తుందో. ఇదైతే కనుక మనం ఇంట్లో చేసుకుని ఇంట్లో ఫ్రెష్గా చేసుకున్నాం కదండి. బయట కొంటే ఇదే నాకు ఒక మూడు నాలుగు వేలు పట్టినేమోనండి.
బటర్ పేపర్ ఈజీగా వచ్చింది కదా.
కానీ నాకు ఎంత తక్కువ ఖర్చుతో అయిందంటే, ఒకసారి మనం దగ్గరుండి అన్నీ కొనుక్కొని చేసుకుంటే చాలా తక్కువ రేటుకి వస్తుందన్నమాట. ఇదే బయట కొనుక్కోవాలంటే చెప్తున్నాను కదండి, ఇది ఒక మాకు ట్వంటీ డేస్కి ఒక ఫైవ్ మెంబర్స్ తింటామని అంటే ఒకసారి అర్థం చేసుకోండి. డో రోజు ఒక్కొక్క ముక్క తింటామని అంటే.
అంత సేవ్ మాట అండి మనకి. కొంచెం కష్టపడాలంతే. కానీ మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడకపోతే ఎలా అండి? హెల్త్ ఉంటేనే కదండి మనకి ఇంకేదైనా చేయగలం రేపొద్దున. అందుకే పిల్లలు తినటం లేదనేసి నేను వేరే రూపంలో ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట అండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా. ఎందుకంటే తింటే వాళ్ళకి అన్ని రకాల మంచిది. ఇదే వేరువేరుగా ఇచ్చామనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు తినరు. వాటిని ఇంకా అలా ప్లేట్లోని గిన్నెల్లోని అలా ఉండిపోవాలన్నమాట వాళ్ళు తినేంత వరకును. ఇదనుకోండి చక్కి తీసుకొని తీ తీయగా చక్కగా అక్కడక్కడ మనకు పలుకులు పళ్ళు కిందకి వెళ్తుంటే అది నవ్వులుతూ ఉంటే అరోమా కానీ స్మె ఆ టేస్ట్ కానీ డిఫరెంట్గా ఉంటుందండి. ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే నేను ఇందులో ఒక Ingredient మర్చిపోయినానో అది కానీ చెప్తే మీకు గిఫ్ట్ అయితే పడతారు. ముందు చెప్పాను.